ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
టాలీవుడ్ రారాజు ఎవరంటే టక్కున చెప్పే పేరు young rebel star darling Prabhas. పేరులోనే కాదు తీరులో కూడా ఆయన కింగే. అతిథి మర్యాదలతో ముఖ్యంగా వెరైటీ ఫుడ్స్ వడ్డించి లేదా తెప్పించి పెడతారు. అంతేకాకుండా ఎదుటివారికి సాయం చేయటంలో ముందుంటారు prabhas. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలో ఏదైనా పెను విపత్తు జరిగినప్పుడు ఆర్థిక సాయం అందించడంలో ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడు తాజాగా మరోసారి ఆయన తన గొప్ప మనసు చాటుకున్నారు. Pan India star hero Prabhas అందరికీ సుపరిచితమే. ఎదుటి వారికి సాయం చేయటంలో ముందుంటారని మరోసారి నిరూపించారు prabhas. తాజాగా తన గొప్ప మనసు చాటుకున్నారు. తెలుగు ఫిలిం డైరెక్టర్స్ అసోసియేషన్స్కి ఏకంగా ముప్పై ఐదు లక్షల విరాళం అందించి తన కైండ్ హార్ట్ను చాటుకున్నారు. దర్శకరత్న దాసరి నారాయణరావు జయంతిని పురస్కరించుకుని మే నాలుగున డైరెక్టర్స్ డే నిర్వహిస్తోంది తెలుగు ఫిలిం డైరెక్టర్స్ అసోసియేషన్. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఘనంగా ఈ వేడుకలు నిర్వహించనున్నారు. ఇప్పటికే చిరంజీవితో పాటు పలువురు అగ్ర హీరోలకు ఆహ్వానాలందాయి. ఈ క్రమంలోనే ఈవెంట్కు తప్పకుండా రావాలని ప్రభాస్ను తెలుగు ఫిలిం డైరెక్టర్ అసోసియేషన్ సభ్యులు వెళ్లి ఆహ్వానించారు. తప్పకుండా వస్తానని చెప్పడంతో పాటుగా ఈవెంట్ను బాగా జరిపించాలని ముప్పై ఐదు లక్షల విరాళమిచ్చి మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు prabhas. అయితే ఈ విషయాన్ని దర్శకుడు మారుతి స్వయంగా వెల్లడించారు. ఇంత డబ్బులు ఇవ్వమన్నారని తనకు కాల్ చేసి చెప్పారని ఆయన సమావేశంలో వెల్లడించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన prabhas ఫ్యాన్స్ రియల్ స్టార్ కాదు, హీజ్ ఏ రియల్ హీరో అంటూ తెగ పొగిడేస్తున్నారు.
ఇప్పుడు prabhas గారు యాక్చువల్గా అసోసియేషన్కి థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇమ్మన్నారు. ఆ, అది అది చెప్దామని ఇప్పుడు వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది.
ఇక prabhas సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దర్శకుడు నాగశ్విన్తో కల్కి two eight nine eight A D మూవీలో నటిస్తున్నారు. పాన్ వరల్డ్ రేంజ్లో వస్తున్న ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని తదితరులు కీ రోల్స్ చేస్తున్నారు. Indian mythology and science fiction బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి వండర్స్ క్రియేట్ చేయనుందో చూడాలి మరి. ఒకవైపు మూవీస్, మరోవైపు తన గొప్ప మనసు చాటుకుంటూ రియల్ హీరోనే కాదు రియల్ హీరో అనిపించుకుంటున్నారు డార్లింగ్ prabhas. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.